నేటి నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లోక్సభ ఎన్నికల ప్రచార భేరీ మోగించనున్నారు. ఉదయం మహబూబ్ నగర్, ఆ తర్వాత మహబూబాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. ఆయా ప్రాంతాల్లో జరిగే జనజాతర సభల్లో పాల్గొననున్నారు. తొలిసారిగా ముఖ్యమంత్రి హోదాలో మానుకోట జిల్లాకు విచ్చేస్తున్న రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం పలికేందుకు పార్టీ శ్రేణులు సిద్ధమయ్యాయి. లోక్సభ ఎన్నికలకు నామినేషన్ల ఘట్టం ప్రారంభమైన తరుణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ నేటి నుంచి వరుస సభల్లో పాల్గొననున్నారు. తొలుత మహబూబ్ నగర్లో మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థి చల్లా వంశీచంద్రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి రేవంత్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. మెట్టుగడ్డ నుంచి ర్యాలీగా సీఎం చల్లా వంశీ సహా ఉమ్మడి పాలమూరుకు చెందిన ఎమ్మెల్యేలు కలెక్టరేట్కు వెళ్లనున్నారు. నామినేషన్ దాఖలు అనంతరం గడియారం కూడలి వద్ద జరిగే కార్నర్ మీటింగ్లో సీఎం పాల్గొంటారు.
యుద్ధం జయ్యా సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్.
అనంతరం మహబూబాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో జనజాతర సభలో సీఎం పాల్గొననున్నారు. ఇప్పటికే సభ ఏర్పాట్లను జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే మురళీనాయక్, ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ తదితరులు పరిశీలించారు. మహబూబాబాద్ లోక్సభ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి దాదాపు 1,00,000 మంది తరలివచ్చేలా నేతలు భారీగా జన సమీకరణ చేస్తున్నారు.
ఇక్కడ మనం చూసాం, ఏర్పాట్లన్నీ నిన్నటి నుంచే ముమ్మరంగా సాగుతా ఉన్నాయి. మనకు దగ్గర దగ్గర 1,00,000 మందికి పైగా జన సమీకరణ చేయాలనే ఉద్దేశంతోనే మేము గత 3-4 రోజుల నుంచి ఇక్కడ చర్యలు తీసుకుంటా ఉన్నాము. అనేక మీటింగ్లు, మా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మొన్న రావడం జరిగింది. వచ్చి స్థల పరిశీలనతో పాటు మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఏరియా, అలాగే ఏ ఏ మండలాల నుంచి ఏ ఏ నియోజకవర్గం ఎంతెంత మందిని తరలించాలనేది ఒక బ్రీఫ్గా మాకు ఒక నోటు ఇవ్వడం జరిగింది. మన మహబూబాబాద్ నియోజకవర్గం నుంచి 30,000 మంది, అదేవిధంగా డోర్నకల్ నియోజకవర్గం నుంచి 30,000 మంది, మొత్తం 1,00,000 మందిని తరలించే ఒక టార్గెట్ పెట్టుకుని మేమందరం పనిచేస్తా ఉన్నాం.
అధికారం చేపట్టిన 4 నెలల తర్వాత ముఖ్యమంత్రి హోదాలో సీఎం తొలిసారిగా మహబూబాబాద్ ఎన్నికల ప్రచార సభకు వెళ్తున్నారు. ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికేందుకు పార్టీ నేతలు, కార్యకర్తలు సిద్ధమయ్యారు. ముఖ్యమంత్రి రాకను పురస్కరించుకుని మహబూబ్ నగర్, మహబూబాబాద్లో పోలీసులు పటిష్ట భద్రత కల్పించారు. మహబూబాబాద్ పర్యటన తర్వాత సీఎం హెలికాప్టర్లో హైదరాబాద్ బయలుదేరతారు.